హలో అండి, ఈరోజు వీడియోలో ఈ క్లాత్ తోటి చాలా సింపుల్ బ్యాగ్ అయితే రెడీ చేసి చూపిస్తానండి. ఈ క్లాత్ అనే కాదు, మీ దగ్గర ఏ క్లాత్ ఉన్నా కూడా ఈ బ్యాగ్ అయితే ఈజీగా కుట్టేసుకోవచ్చు. పొడవు 17 ఇంచులు, వెడల్పు 10 ఇంచెస్ ఉండేలాగా క్లాత్ కట్ చేసుకున్నాను. ఏదైనా డ్రెస్ మిగిలిన క్లాత్లైనా కూడా మీరు వాడుకోవచ్చు. ఇదే సైజులో ఫామ్ షీట్ నాన్ వన్ కట్ చేసుకుని మూడింటిని కలిపి కుట్టుకున్నాను. అలాగే నిలువుగా లైన్స్ అయితే కుట్టుకున్నానండి. ఇప్పుడు పైనుంచి ఒక 2 ఇంచెస్కి వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకుని స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుని కట్ చేసుకోండి. మీ దగ్గర ఫామ్ షీట్ లేకపోతే కనుక బియ్యం సంచి వాడుకోవచ్చు, నాన్ వన్ లేకపోతే ఏదైనా లైనింగ్ వాడుకోవచ్చు అండి. మీరు ఇంట్లో వరకు కుట్టుకోవాలని అనుకుంటే. బట్ ప్రొఫెషనల్గా కుట్టాలని అనుకుంటే మాత్రం డెఫినెట్గా రెండు మీరు యూజ్ చేయాల్సిందే. ఇప్పుడు నేను నాన్ వోవెన్ తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా 4 పీసులు కట్ చేసుకున్నానండి. ఈ 4 వైపులన కూడా మనం పీచులు రాకుండా కుట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలి. ఒక సైడ్ అయితే చూపిస్తున్నానండి, తన ఆపోజిట్ సైడ్లో సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. ఒకసారి స్టిచ్ వేసుకుని బ్యాక్ తిప్పేసి ఇలా ఫోల్డ్ చేసుకోవడమే, పీచులు రాకుండా. ఇదేంటంటే ఈజీ మెథడ్ అండి, చాలా ఈజీగా అయిపోతుంది. మీరు కటింగ్ చేసి పెట్టుకున్నారంటే జస్ట్ 15 to 20 మినిట్స్లో ఈ బ్యాగ్ అయితే రెడీ అయిపోతుందండి. ఇదే విధంగా దీని ఆపోజిట్లో కూడా మీరు కుట్టేసుకోవాలి. అలాగే పైన ఒక చిన్న పీస్ ఉంది కదండి, దానికి కూడా సేమ్ అది కూడా ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తాను. మీరు ఇలాంటి బ్యాగ్స్ కావాలనుకుంటే, ఇవే కాదండి మన ఛానల్ ఇంకా మోడల్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏది కావాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. లేదు మేమే కుట్టుకుంటాము, మాకు రా మెటీరియల్ కావాలన్నా కూడా మన దగ్గర రా మెటీరియల్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. నాన్ వేవెన్ ఫామ్ షీట్ ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత జిప్పర్ తీసుకోవాలి. జిప్ తీసుకుని ఆల్రెడీ రన్నర్ ఎక్కించేసానండి. రన్నర్ ఎక్కించినటువంటి జిప్ని ఇలా మధ్యలో పెట్టేసుకుని దీనిపైన ఇలా క్లాత్ పెట్టుకోవాలి. క్లాత్ పెట్టుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. అటువైపు వేసుకున్న తర్వాత ఇటువైపు కూడా స్టిచ్ వేసుకోవాలి. ఎలా స్టిచ్ వేయాలనేది చూపిస్తున్నాను. చాలామంది జిప్ అటాచ్ చేయడం రావట్లేదు అని అంటున్నారు కదా, రన్నర్ రెండుగా కూడా ఎక్కించుకోవచ్చండి, I mean కుట్టుకోవచ్చండి, చాలా ఈజీనే. రన్నర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఏం చేస్తారంటే పాదం లేపి రన్నర్ని కొంచెం పైకి కానీ కిందకి కానీ జరిపితే సరిపోతుంది, మీకు రన్నర్ అనేది అడ్డు రాదు. అండ్ నార్మల్గా మీరు ఏదైనా కుట్టినప్పుడు కుట్టు ఎలాగ వేస్తారో అదే విధంగా వేయాలండి, అంతకుమించి ఏమీ లేదు. నేను ఇక్కడ చూస్తున్నారు కదా, రన్నర్ దగ్గరికి వచ్చేటప్పటికి నేను రన్నర్ని కొంచెం కిందకి జరిపాను. మరీ చివరికి జరిపినా మరీ రన్నర్ ఊడిపోతుందండి. చివరికి జరుపుకుండా కొంచెం మనకి అడ్డు రాకుండా జరుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత రెండో వైపు కూడా అంతేనండి, దీనిపైన పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. అండ్ ఈ బ్యాగ్ కావాలన్నా కూడా మీరు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు నేను కుట్టిన బ్యాగ్ అయితే మనకి అవైలబుల్గా లేదు, కానీ క్లాత్ అవైలబుల్గా ఉంది కాబట్టి మీకు వెంటనే కస్టమైజ్ చేసి నేను ఇవ్వగలుగుతాను. బల్క్ ఆర్డర్ అయినా ఇస్తాను, ఒక్కటైనా కూడా పంపిస్తానండి. మీ ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ లేదంటే ఏమైనా చిన్న చిన్న రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాం కదండి, బర్త్డేస్ కానివ్వండి, ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు అలాంటప్పుడు ఇస్తూ ఉంటాం కదా, ఓనిల్ ఫంక్షన్స్ అని. లేదు మీకు ఏదైనా షాప్ ఉంది సేల్ చేసుకుంటానన్నా కూడా నేను బల్క్లో అయితే కస్టమైజ్ చేసి ఇస్తాను. దేనికైనా సరే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేసి మీరు ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు.
అలాగే మీరు ఇంట్లో వరకు మీరు కుట్టుకోవాలనుకున్నా కూడా బియ్యం సంచిను మీరు లైనింగ్ వాడుకుని కూడా ఈజీగా కుట్టుకోవచ్చండి. చాలా ఈజీ. క్లాత్ అయితే మన ఇంట్లో ఏదో ఒక క్లాత్స్ ఉంటూ ఉంటాయి కదండి, బ్లౌజ్ పీస్లను లేదంటే ఏమైనా డ్రెస్సెస్ కుట్టగా మిగిలిన క్లాత్లను, ఏవో చీర మీద వచ్చినటువంటి జాకెట్ ముక్కలు ఏవో ఒకటి ఉంటాయి కదా, వాటితోటి ట్రై చేయొచ్చు. అంటే ఈ క్లాత్ దీనికి బాగుంటుంది బ్యాగ్ కుట్టుకోవడానికి అని మీకు అనిపిస్తే డెఫినెట్గా కుట్టుకోవచ్చండి. ఇదే క్లాత్ ఉండాలని అయితే రూల్ లేదు. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత పైన టాప్ స్టిచ్ వేసేసాను. ఎక్స్ట్రా కొంచెం జిప్పర్ ఉంటే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకోండి. మధ్యకి ఫోల్డ్ చేసుకుని కరెక్ట్గా మధ్యకి ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒకసారి ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోవాలి. లోపల పాకెట్ కోసం ఇక్కడ వరకు మనం స్టిచ్ చేసుకోవడానికి ఈ మార్కింగ్ అనమాట. ఇప్పుడు ఈ మార్కింగ్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు సరిపోయే నాన్ ఓవెన్ షీట్ తీసుకున్నాను. మీరు లైనింగ్ కూడా తీసుకోవచ్చండి. దీనికంటే కూడా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అక్కడ నుంచి పైకి ఎంత ఉందో దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పై వైపున ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే కింద వైపున కూడా కొంచెం లోపలికి ఫోల్డ్ చేసుకుని నాలుగు వైపులా కూడా కుట్టుకోవాలండి. జిప్పు కిందకు ఉంది కదా, నాలుగు వైపులా కూడా క్లోజ్ చేసి కుట్టేసుకోవాలి. అది కూడా ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తాను. స్లోగా వివరంగా అర్థమయ్యేలాగా చెప్పండి అని అడుగుతున్నారు కాబట్టి నేను ఇంత స్లోగా చూపిస్తున్నానండి. If in case మీకు మరీ బోర్ కొడుతుందంటే కనుక కొంచెం స్పీడ్లో పెట్టేసుకొని చూసేసుకోవచ్చు వీడియో అనేది. అండ్ ఇంకా ముందు ముందు మన ఛానల్లో రకరకాల హ్యాండ్ బ్యాగ్స్, పర్సులు ఇవన్నీ కూడా మీకు వేరే వేరే డిజైన్స్ అన్నీ కూడా తప్పకుండా చూపిస్తానండి. ఇంట్లో వేస్ట్గా ఉండే క్లాత్స్ తోటే చూపిస్తాను మీకు ఎలా కుట్టుకోవాలి అనేది. క్లాత్ సైజుని బట్టి మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. చూసారు కదండి, ఇలా కుట్టుకున్న తర్వాత పాకెట్ అయితే రెడీ అయిపోయింది ఈ విధంగా. ఇలా రెడీ అయిపోయిన తర్వాత దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని ఓపెన్ ఉన్న వైపు అండి, చూస్తున్నారు కదా, ఓపెన్ లేని వైపు కాదు, ఓపెన్ ఉన్న వైపు 1 by 1 ఇంచ్కి ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకుని కట్ చేసేసుకోవాలి. సాధారణంగా మనం కింద వైపు చేస్తాం కదా, బట్ దీనికి పై వైపుని చేయాలి. స్లింగ్ బ్యాగ్ అనేది ఓపెన్ ఉన్న వైపు చేస్తున్నాను. 1 by 1 ఇంచ్కి ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి రెండు వైపులా కూడా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసేసి ఇప్పుడు జిప్పు రన్నర్ ఎక్కించుకున్న జిప్పే మళ్ళీ తీసుకున్నానండి. ఇక్కడ ఏంటంటే మీకు రెండో వైపు ఎక్కించడానికి ఇబ్బంది అయినప్పుడు ఏం చేస్తారంటే రన్నర్ తీసేసి మనం ఎప్పుడూ కూడా జిప్ని రెండు ఓపెన్ చేసేసి ఒకవైపు ఒకసారి ఒకవైపు ఒకసారి కుట్టి అప్పుడు రెండింటిని కలిపి రన్నర్ ఎక్కిస్తాం కదండి, అలాగే ఎక్కించండి. మీకు ఇబ్బంది అవుతుంది కుట్టడానికి రావట్లేదంటే. లేదు అంటే నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోవచ్చు. నేను ఇది సైజ్ ఎంతలో ఉందో అంత జిప్ అయితే తీసుకున్నాను. తీసుకుని ఈ విధంగా అయితే కుట్టేసుకున్నానండి. ఇలా కుట్టుకున్న తర్వాత మరో సైడ్ ఈ జిప్పు పైన దీని ఆపోజిట్ సైడ్ ఉన్న క్లాత్ పెట్టుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఈ విధంగా. ఈ స్టేజ్ వచ్చేటప్పటికి మీకు కుట్టడం రావట్లేదు అనుకుంటే కనుక జిప్ రన్నర్ తీసేసి జిప్పు 2 పార్ట్స్ చేసేసి ఇటువైపు కుట్టుకున్న తర్వాత అప్పుడు రన్నర్ ఎక్కించుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. లేదు అంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రివర్స్లో నేను కుట్టేయగలను అనుకుంటే మీరు ఈజీగా ఇలాగా కుట్టేసుకోవచ్చు. ఇలా కుట్టుకున్న తర్వాత టాప్ స్టిచ్ మనం ఎలా వేసుకుంటామో వెనకాల టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత రివర్స్ తిప్పేయాలండి. రివర్స్ తిప్పేసి సైడ్స్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. అటు ఇటు సైడ్ జాయిన్ చేసిన తర్వాత మనం పైపింగ్ వేసుకుంటాం కదా, పీచులు అనేవి రాకుండా అలా వేసేసుకోవాలి. అయితే ఇక్కడ చిన్న మిస్టేక్ ఏంటంటే అండి, అటు ఇటు జాయిన్ చేసుకున్న తర్వాత పైపింగ్ అనేది లాస్ట్లో వేసుకుంటేనే బెస్ట్. అది ఎందుకనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. సైడ్ జాయింట్ అయితే చేసేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా పైపింగ్ వేసేసుకుంటున్నాను. ఇది వీలైతే మీరు లాస్ట్లోనే వేసుకోండి, నేనైతే ఫస్టే వేసేసాను. వేసుకున్న తర్వాత హ్యాండిల్ కోసం వెడల్పు 3 ఇంచెస్, పొడవు 45 ఇంచెస్ ఉండేలాగా కట్ చేసుకుని దీనిని లోపలికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండిల్ లాగైతే కుట్టుకున్నాను. మీకు ప్రతి వీడియోలో హ్యాండిల్ ఎలా కుట్టుకోవాలో చూపించాను కదండి. రెండు కార్నర్స్లు మధ్యలోకి తీసుకొచ్చి ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండిల్ని బ్యాక్ జిప్ ఓపెన్ చేసేసి అటు సైడ్ ఇటు సైడ్ మనం బాక్స్లా కట్ చేసుకున్నాం కదండి, అక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు నేను సైడ్ జాయిన్ చేసిన తర్వాత పైపింగ్ ఎందుకు వేయద్దన్నానంటే ఇక్కడ జాయిన్ చేసినప్పుడు దలసరిగా అయిపోతుందండి. అంటే కొన్ని మిషన్స్ కుట్టు అనేవి పడవు. నా మిషన్ అయితే పడింది, బట్ పడినప్పుడు ఇబ్బంది అవుతుంది. సో ముందు ఇలా కుట్టుకున్న తర్వాత అప్పుడు సైడ్ మీరు వేసేసుకుంటే ఈజీగా అవుతుంది అనమాట. ఒక సైడ్ కుట్టుకున్నాం కదా, అదేవిధంగా ఇంకొక సైడ్ కూడా కుట్టేసుకున్నాను. ఇప్పుడు బ్యాగ్ ఈ కార్నర్స్లో అంటే కింద కార్నర్స్లో 2 ఇంచెస్కి ఎక్కడి వరకు అయితే వస్తుందో టేప్ అక్కడి వరకు చూసుకుని ఇలా అడ్డంగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఎక్కడైతే మీరు లైన్ డ్రా చేశారో అక్కడ కుట్టేసుకోవాలి. అలాగే రెండో వైపు కూడా అంతేనండి. ఇలా కుట్టుకుని రివర్స్ తిప్పేసుకుంటే అంతేనండి, చాలా ఈజీగా స్లింగ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయినట్టే. ఈ బ్యాగ్ మోడల్ అనేది చాలా మందికి నచ్చింది. నిన్న పెట్టినటువంటి షార్ట్ వీడియో తర్వాత మనకి ఆర్డర్స్ అయితే వచ్చాయండి. నేను వచ్చే వీడియోస్లో, నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తాను బ్యాగ్స్ అన్నీ కూడా. సో రివర్స్ తిప్పితే ఈ విధంగా ఉంటుందన్నమాట. డబుల్ పాకెట్, చక్కగా ఒక మొబైల్ పెట్టుకోవచ్చు. అలాగే అమౌంట్ అన్నీ మీరు మొబైల్ అమౌంట్ పెట్టుకోగా కూడా ఇంకా స్పేస్ అయితే ఉంటుందండి. ఇయర్ ఫోన్స్ లాంటివి, చిన్న చిన్న థింగ్స్ లాంటివి ఏమైనా క్యారీ చేయాల్సినవి ఉంటే అవి కూడా పెట్టుకోవచ్చండి. అండ్ దీని హైట్ వచ్చేసి 8.5 ఇంచెస్ వచ్చింది. విడ్త్ కూడా అంతేనండి, ఇంచుమించుగా 8.5 అలా వచ్చింది. సో 8x8 వేసుకోవచ్చు. చూడడానికి ఈ విధంగా ఉంటుందన్నమాట. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి హైప్ చేయండి. Thank you so much for watching.